ఎంటీఎంసీ పరిధిలోని కాజలో వాకింగ్ ట్రాక్ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. వివరాలు ఇలా ఉన్నాయి. రాష్ట్ర మానవ వనరులు, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్న mangalagiri నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లోని చెరువులను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి స్థానికులకు ఆరోగ్యాన్ని, ఆహ్లాదాన్ని, వినోదాన్ని, విజ్ఞానాన్ని అందించే విధంగా తీర్చిదిద్దుతున్నారు. ఎంటీఎంసీ పరిధిలోని కాజ శివాలయం పక్కనే గల చెరువు ఈస్ట్ లేక్ను యుద్ధ ప్రాతిపదికన అభివృద్ధి చేస్తున్నారు. మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో సిల్కాన్ సంస్థ వారు కేటాయించిన మూడు కోట్ల సిఎస్ఆర్ నిధులతో కాజ చెరువును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నారు. కాజ చెరువు విస్తీర్ణం పదిహేడు ఎకరాల పద్దెనిమిది సెంట్లు ఉంది. పర్యావరణ పరిరక్షణకు గాను కాజ చెరువు చుట్టూ పెద్ద ఎత్తున మొక్కలు నాటుతున్నారు. సుమారు ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల మేర వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తున్నారు. చుట్టూతా ఫెన్సింగ్ వేసి చిన్నారులు ఆడుకునేందుకు వీలుగా గ్రౌండ్ సిద్ధం చేస్తున్నారు. అలాగే ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. యాంత్రిక జీవనంగా మారిపోయిన ప్రస్తుత పరిస్థితుల్లో గ్రామస్తులు సేదదీరేందుకు పచ్చదనం పరిడవిల్లేలా చెరువు చుట్టూతా మొక్కలు నాటుతున్నారు. పిల్లలు ఆడుకునేందుకు గ్రౌండ్ సిద్ధం చేయడంతో పాటు ఉదయం సాయంత్రం వేళల్లో గ్రామస్తులు వాకింగ్ చేసేందుకు వీలుగా వాకింగ్ ట్రాక్ నిర్మిస్తున్నారు. నెల రోజుల్లోగా కాజ చెరువు అభివృద్ధి పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. జనావాసాల మధ్యనున్న చెరువు రూపురేఖలు పూర్తిగా మారిపోతుండటంతో గ్రామస్తుల్లో హర్షం వ్యక్తమవుతోంది. చెరువు అభివృద్ధి పనులు పూర్తయితే ఒక పిక్నిక్ స్పాట్గా నిలిచిపోతుందనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇప్పటికే చెరువును చూస్తుంటే నీలి రంగులో నీళ్లు, వాకింగ్ ట్రాక్, మరోవైపు అన్ని వైపులా మొక్కలు, ఫెన్సింగ్, ఎక్కడో దీవిని సందర్శించిన ఫీలింగ్ కలుగుతోంది స్థానికుల్లో. అలాగే mangalagiri నియోజకవర్గంలోని రూరల్ ప్రాంతాల్లో మరో ఎనిమిది పార్కులు అభివృద్ధి చేయనున్నారు. జాతీయ రహదారి కాజ పశ్చిమ వైపు కూడా మరో పార్కు, చినకాకాని, నిడమర్రు, నవులూరు, ఆత్మకూరు, నొతక్కి, నులకపేట, పెనుమాక గ్రామాల్లోని చెరువులను కూడా ఇదే తరహాలో అభివృద్ధి చేసేందుకు మంత్రి లోకేష్ కార్యాచరణ చేపట్టారు. ఇప్పటికే mangalagiri టిడ్కో గృహ సముదాయాల వద్ద ఆరెకరాల్లో మెగా పార్కు నిర్మాణ పనులు చురుగ్గా జరుగుతున్నాయి. పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా పెట్టుకుని స్వచ్ఛ mangalagiriగా తీర్చిదిద్దాలనే లక్ష్యం దిశగా నారా లోకేష్ ముందుకు సాగుతున్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రముఖులు siti newsతో మాట్లాడారు.
కాజా గ్రామంలో మా మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఆర్థిక సహాయంతో కాజా గ్రామం తూర్పు చెరువుని వాకింగ్ ట్రాక్గా తయారు చేయటం జరుగుతుంది. అలాగే చుట్టూ చెట్లు నాటించి గ్రామ ప్రజలకి ఉపయోగకరంగా ప్రతి ఒక్కరికి ఈరోజు ఆరోగ్యం చాలా ముఖ్యం. ఆరోగ్యాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం వాకింగ్ చేయటం అనేది నిత్యం అవసరం అయిపోయింది. దాంట్లో భాగంగా నారా లోకేష్ గారి నియోజకవర్గంలో ఏడెనిమిది చెరువులు ఇట్లాగే వాకింగ్ ట్రాకులు చేస్తున్నారు. అయితే దాంట్లో భాగంగా కాజలో తూర్పు చెరువు చేస్తున్నారు. ఇది చాలా ఆహ్లాదకరంగా ఉంది, ఇంకా పూర్తి అవ్వలేదు. మొన్నే కమిషనర్ గారు చెట్లు నాటడం జరిగింది మేమంతా. అలాగనే త్వరలో ఇంకా దానికి చెట్లు పెంచడం, చుట్టూ స్తంభాలు వేసి కరెంటు, డ్రైను డ్రైన్లు కూడా కట్టించి దాన్ని రెండు పక్కల ఫెన్సింగ్ వేసి కట్టకి వాకింగ్ ట్రాక్కి రెండు వైపులా ఫెన్సింగ్ ఉంటుంది. ఒకవైపు హైట్ ఫెన్సింగ్ ఉంటుంది, లోపల వైపు హైట్ తక్కువ నాలుగు అడుగులతో ఫెన్సింగ్ ఉంటుంది. మా గ్రామ ప్రజలైతే మాత్రం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మేము ప్రతి ఒక్కళ్ళు యూనివర్సిటీకి వెళ్ళి వాకింగ్ చేసుకుంటా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఊర్లోనే నడిబొడ్డులో చుట్టూతా ఇళ్ల మధ్యలో ఈ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేయటం చాలా ఆనందించే విషయం. ప్రజలంతా కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అందుకని మా నారా లోకేష్ గారు ఇంక మళ్ళీ ఊరికి పడమర పక్కన కూడా ఒక చెరువులు రెండు ఉన్నాయి, వాటిని కూడా నెక్స్ట్ ఇది అవ్వగానే అది కూడా పూర్తి చేద్దాం. ఇది ఇంకా రెండు నెలలు పట్టుద్ది. నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
మన రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారు మా కాజ గ్రామంకి మూడు కోట్లు మూడు కోట్ల రూపాయలతో వాకింగ్ ట్రాకు, జిమ్ము నిర్మించున్నారు. మా కాజ గ్రామ ప్రజలు అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఆనందంగా ఉన్నారు. ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.